నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మా వాళ్ళు ఒక పోస్టర్ స్క్రీన్ మీద ప్లే చేస్తారు చూడండి. చూసారు కదా, ఒక్కోసారి మనం మాట్లాడేటప్పుడు మనం మాట్లాడే మాటలే మన విజ్ఞత ఎంత, వీడు తెలివైనోడా తెలివి తక్కువోడా, వీడు సబ్జెక్ట్ ఉన్నోడా సబ్జెక్ట్ లేనోడా, కవరేజ్ కోసం మాట్లాడుతున్నాడా సత్తా ఉండి మాట్లాడుతున్నాడా అనేది నిరూపితం చేస్తుంది. ఏంటో రాహుల్ గాంధీ ఈ మధ్య ఏం మాట్లాడని ఆయన మాటల్లో ఆయన ఏమంటారు దేశ వ్యతిరేక చర్యలు లేకపోతే అధికారం కోసం ఆయన పడుతున్న పాటలో కనిపిస్తాయి, కానీ విజ్ఞత అనేది అసలు కనిపించట్లేదు. ఇప్పుడు ఆయన చేసిన అభియోగం ఏంటంటే, 2 పోలింగ్ బూత్లలో ఒక ఆడామట 223 ఓట్లు వేసిందట, అందుకే ఆ పోలింగ్ బూతుల్లో సీసీ కెమెరాలను డిలీట్ చేసేసిండట. ఓటు అనేది పొద్దున సరే ఎర్లీ టు ఎర్లీ స్టార్ట్ చేసింది అనుకున్నా 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు జరుగుద్ది, అవునా? 7 గంటల నుంచి 6 గంటల వరకు 2 పోలింగ్ బూతులకు ఒక ఆడామె 223 సార్లు తిరగాలి అంటే అది సాధ్యమేనా? పైగా ఆమె అట్లా తిరిగింది కనబడకూడదని సీసీటీవీ ఫుటేజ్ని డిలీట్ చేసిండ్రని చెప్తారు. ఒక పోలింగ్ బూత్లో మ్యాక్సిమం ఎన్ని ఓట్లు ఉంటాయి? 1200 లేదా 1600 అనుకుందాం. అంటే 1600 ఓట్లున్న పోలింగ్ బూత్లో ఒకే ఆమె 223 సార్లు వస్తే అక్కడ బీజేపీ బిఎల్ఏలే కాదు కాంగ్రెస్ బిఎల్ఏలు కూడా ఉంటారు. మరి వాళ్ళు ఏం చేస్తారు? గుర్తుపట్లే. ఇంకా ఇక్కడ ఇంకో విషయం చెప్పనా, మనం ఓటు వేయగానే ఇక్కడ ఇంకు పూస్తారు, అవునా? ఆ ఇంకు తుడవడానికి మినిమంలో మినిమం 10, అసలు నాకు తెలిసిపోదు, నేను ఓటేసిన చాలాసార్లు అది అట్లే ఉంటుంది 1-2 డేస్. సరే తెలివిగా టెక్నాలజీని ఉపయోగించి తుడిచారే అనుకో, 5 నిమిషాలన్నా టైం పడుతుందా? 223 సార్లు ఓటేసిందంటే 222 సార్లు తుడవాలి. 222 ఇంటూ 5 నిమిషాలు ఎంత? అట్లా తుడిచి ఓటేయడం సాధ్యమవుతుందా? అయినా దొంగ ఓట్లు కావాలి అనుకునే వాళ్ళు ఎక్కువ మందిని లీస్ట్లో యాడ్ చేస్తారు. మన ఏమంటారు, ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఒకే ఇంటి మీద 70-80 ఓట్లు పుట్టుకురాలే, అట్లా ఇలా ఒక్కరితోనే 223 ఓట్లు ఎవడైనా వేయిస్తాడా? ఒక మనిషి ఆ పోలింగ్ బూత్ నుంచి ఈ పోలింగ్ బూత్కి, ఆడామె మళ్ళీ అందులో ఈ పోలింగ్ బూత్ నుంచి ఈ పోలింగ్ బూత్కి ఇంకు దుడుసుకుంటూ ప్రయాణం చేసుకుంటూ సాధ్యమైద్దా? ఇవన్నీ జోకు కాకపోతే మరీ మరీ మినిమం కామన్ సెన్స్ లేకుండా రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడని జనం గుసగుసలాడుకోవడానికి కాకపోతే అసలు ఈయనని ప్రధానమంత్రి అభ్యర్థిగా కాంగ్రెస్ ఎలా భావిస్తోందో, ప్రతిపక్ష నాయకుడిగా ఈయన తెలివితేటల్ని ఎలా అంచనేయాలో తెలియదులే కానీ సోషల్ మీడియాలో ఈయనకు పప్పు అని ఒక పేరు పెట్టింది కదా, ఆ పేరును సార్థకం చేసుకోవడానికి ప్రతిసారి ఈయన మాట్లాడుతూనే ఉంటాడు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజు చెప్తున్నామండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.